కొందరు వ్యక్తులు ఛాతి నొప్పిని గ్యాస్ సంబంధిత సమస్యగా భావించి లైట్ తీసుకుంటారు. కానీ ఇది కొన్నిసార్లు పెద్ద ప్రమాదాన్ని కలిగిస్తుంది. సరైన చికిత్సతో గుండెపోటు బాధితులను కాపాడవచ్చని నిపుణులు చెప్తున్నారు. కానీ గుండెపోటు రాకముందే కొందరిలో కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. వైద్యుల సలహా ప్రకారం గుండెపోటు రావటానికి రెండు రోజుల ముందు శరీరంలో కొన్ని రకాల లక్షణాలు కనిపిస్తాయని నిపుణులు సూచిస్తున్నారు. కారణం లేకుండా ముఖం ఉబ్బితే జాగ్రత్త. ఇది గుండెపోటుకు హెచ్చరిక సంకేతం. గుండె సరిగ్గా రక్తాన్ని పంప్ చేయలేనప్పుడు శరీరంలో ద్రవం పేరుకుపోతుంది. దీనివల్ల ముఖం వాపొస్తుంది. కళ్ల కింద, కనురెప్పల దగ్గర కొవ్వు నిలవలు గుండె జబ్బునకు సంకేతం. అలానే లేత పసుపు రంగు పదార్థం కళ్ల చుట్టూ చేరటం ప్రారంభమవుతుంది. దీనిని శాంతేలాస్మా అని కూడా అంటారు. ఇది గుండె, మెదడు, ఇతర అవయవాలకు రక్త ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. ఇది స్ట్రోక్, గుండెపోటు ప్రమాదాన్ని పెంచుతుంది. ముఖం ఎడమ వైపున నొప్పి లేదా తిమ్మిరి గుండెపోటుకు మరో హెచ్చరిక. మీకు మీ ముఖం ఎడం వైపున నిరంతరం నొప్పి, తిమ్మిరి ఉంటే వెంటనే మీ వైద్యుణ్ణి సంప్రదించటం మంచిది. అలాగే ముఖం రంగు అకస్మాత్తుగా నీలం లేదా పసుపు రంగులోకి మారినట్లయితే అది గుండెపోటుకు సంకేతం కావచ్చు. గుండె సరిగ్గా పనిచేయకపోతే తగినంత ఆక్సిజన్ ఉన్నా రక్తం శరీరంలోని కొన్ని భాగాలకు చేరదు. ఇది చర్మం రంగును ప్రభావితం చేస్తుంది. మీకలా అనిపిస్తే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించడం మంచిది. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్యపరంగా మీకు ఎలాంటి సందేహాలు కలిగినా వైద్యుల్ని సంప్రదించటం చాలా మంచిది.